ఈరోజు మనం మద్యం కేసుకు సంబంధించినటువంటి వివరాలు చూస్తూ ఉన్నాం. ఒకవైపున గత ఆరు నెలలుగా వివిధ కోర్టుల్లో ముద్దాయిలందరూ సుమారుగా నలభై రెండు మంది మద్యం కేసులో ముద్దాయిలుగా తేలి ఇప్పటికే ఎస్సిట్టు తన పని తాను చేసుకొని పోతా ఉంటే దాంట్లో సుమారుగా పన్నెండు మందిని అరెస్ట్ చేసి ఈరోజు రాష్ట్రంలో మద్యం కుంభకోణం జరిగింది, ఈ కుంభకోణం జరిగిన పద్ధతి ఈ రకంగా ఉంది అని సిట్టు ఒకవైపున చెబుతా ఉంటే, ఈరోజు మన సాక్షి పత్రికల్లో చూస్తూ ఉన్నాం లేదా మీడియాలో చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇది రాజకీయపరమైన కుట్ర, అసలు లేని లేని జరగనిది లేని దాన్ని తీసుకొని వచ్చి ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇది కేసులాగా మలిచే ప్రయత్నం చేస్తున్నారు, అబద్ధం చెప్తున్నారు అని చెప్తా ఉన్నాడు. ఇది చాలా దారుణం. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఇంతవరకు ఇన్ని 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 కోర్టుల్లో కింద కోర్టు నుంచి హైకోర్టు దాకా సుప్రీంకోర్టు దాకా దీని మీద ఎంతోమంది మీ అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా రకరకాల బెయిల్ కోసమో రకరకాల అభ్యర్థన కోసమో కోర్టులో వేశారు కదా. మరి వీటిలన్నింటినీ కూడా నిజం కా నిజం కాదని ఎలా చెప్తారు మీరు? మీ ఉద్దేశంలో కోర్టులన్నీ కూడా అవన్నీ అబద్ధమైనప్పటికీ కూడా అరెస్ట్ చేయమని కానీ విచారణ చేయమని చెప్పిందా? అన్ని కోర్టు కేసుల్లో కూడా స్పష్టంగా న్యాయమూర్తులందరూ చెప్తారు, దీంట్లో తప్పనిసరిగా విచారించదగ్గటువంటి అన్ని అంశాలు ఉన్నాయి, తప్పు జరిగినట్టుగా ప్రాథమిక సమాచారం ఉంది అని అందరినీ అరెస్ట్ చేస్తూ ఉంటే వాళ్ళ ఒకవైపు నుంచి మీరు అవన్నీ ఏమీ లేదు అని ప్రజ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అని అడుగుతా ఉన్నాను. నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మందు తాగే అన్నదమ్ముల తరఫు నుంచి మాట్లాడుతూ ఉన్నా, ఈరోజు వాళ్ళ కుటుంబాల వైపు నుంచి మాట్లాడుతూ ఉన్నా. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ముందు what quarter bottle మందు ధర ఎంత, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత క్వార్టర్ బాటిల్ ధర ఎంత, ఎందుకు పెరిగిందో సమాధానం చెప్పాలి కదా. రెండవది, ఈ ఈ ఈ మొత్తం కుంభకోణంలో ప్రజల డబ్బుల్ని ఏ విధంగా దోచుకున్నామని ఎవరికి తెలియదు. మందు తాగేటువంటి ఎవరినైనా అడగండి చెబుతారు. రెండు రాష్ట్రాల్లో కాదు ఎక్కడైనా సరే. ఇప్పుడు ఢిల్లీ కుంభ ఢిల్లీలో జరిగినటువంటి కుంభకోణం అయితే పెద్ద మద్యం కుంభకోణం అన్నారు, దానికి పది రెట్లు పెద్ద కుంభకోణం జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో చేశారు. ప్రజల దగ్గర ఆరోగ్యంతో ఆడుకున్నారు. ఎందుకు పనికిరానేటువంటి మద్యాన్ని తయారు చేసి ప్రజలను నెత్తిన రుద్ది రాష్ట్రంలో ఒక్క బ్రాండ్ కూడా మంచి బ్రాండ్లు ఏవి మద్యం దొరకకుండా చేసి ప్రభుత్వ షాపుల్లో సుమారుగా మూడు వేల మద్యం షాపుల్లో మద్యం తానే విక్రయించి ఎవరన్నా ఫోన్పేలు చేస్తామంటే గూగుల్ పే చేస్తామంటే కూడా పట్టించుకోకుండా కేవలం డబ్బులు మాత్రమే తీసుకొని ఆ డబ్బులు రకరకాలుగా చేతులు మారి చివరికి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతికి ఎలా చేరిందో స్పష్టంగా కోర్టులు చూస్తూ ఉన్నాయి, ప్రజలు చూస్తూ ఉన్నారు, విచారణ జరుగుతున్న అంశాలని స్పష్టంగా గమనిస్తా ఉన్నాం. ఇవన్నీ కాదని చెప్పి ఎవరిని మభ్యపెట్టడానికి దీంట్లో రాజకీయ కుట్ర ఉందని చెప్తున్నారు. నేనంటాను, మందు తాగేటువంటి నా అన్నదమ్ములందరూ కూడా తలా ఒక కేసు వేయాలి జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యంతో ఆడుకున్నాడు కదా, వాళ్ళ ఆరోగ్యం ఈరోజు సర్వనాశ. ఐదు సంవత్సరాల పాటు నాణ్యత లేని మద్యాన్ని తాగడం ద్వారా వీళ్ళందరూ కూడా ఎంత ఆరోగ్యాన్ని పాడు చేసుకుని ఉంటారు. ఐదు సంవత్సరాల్లో ఒక్కొక్క రోజు మందు తాగే అన్నదమ్ములందరూ కూడా వాళ్ళ కుటుంబాలంతా కూడా రోజుకొక్క బాటల్ మీద వంద రూపాయలు అదనంగా ఖర్చు పెడితే ఐదు సంవత్సరాల్లో ఎంత డబ్బులు నష్టపోయి ఉంటారు. వీటికన్నింటికి ఎవరు సమాధానం చెప్పాలా? వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? ఈరేదో రాజకీయ కుట్ర అనో లేకపోతే లేని విషయాలను చెప్తున్నారని చెప్పే విధంగా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేయొద్దు అని చెప్తా. ఈ కుంభకోణం ఇంతటితో ఆగదు. ఈ కుంభకోణం ఇంకా పెద్దదిగా కనిపిస్తోంది. ఇప్పటిదాకా డిస్టిలరీ నుంచి అంటే ఏదైతే కంపెనీలు కొన్ని వచ్చినాయో జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా సృష్టించినటువంటి కొన్ని కంపెనీల్లోంచి వచ్చినటువంటి ముడుపులు మాత్రమే, దాని నుంచి వచ్చినటువంటి లంచం మాత్రమే లెక్కేస్తే మూడు వేల ఐదు వందల కోట్లని పేపర్లో కనపడతా ఉంది. ఇది ఇంతటితో అయ్యేది కూడా కాదు, ఇది ఇంకా చాలా పెద్దది. అక్కడి నుంచి షాపులకు రావాలి, షాపుల్లో ఎంత ఎంత అమ్మారు, దాంట్లో ఎంత నిజాయితీ ఉంది, అన్నీ లైసెన్స్డే అమ్మారా లేదా అన్నీ లెక్కల్లో ఉన్నవే అమ్మారా, లెక్కల్లో లేనివి ఏమన్నా అమ్మారా, ఇవన్నీ కూడా తెలియాల్సి ఉంది తప్పనిసరి. నేను నేను ఈ మధ్య కాలంలో నేను ఈ మధ్య కాలంలో రాష్ట్రం అంతా తిరుగుతున్న సందర్భంలో విజయవాడలో టిఫిన్ చేయడానికి నేను టిఫిన్ సెంటర్కి వెళ్ళాను. ఓ పది మంది అక్కడ ఉన్న వాళ్ళు నన్ను గుర్తుపట్టి నా చుట్టూ మూగి చెప్పారు, మా క్యాజువల్గా రాజకీయం గురించి మాట్లాడుతామంటే సార్ ఇంకెంతకాలం భరిస్తామండి, కూటమి కార్యకర్తలు, కూటమికి సంబంధించినటువంటి పనిచేసిన వాళ్ళు, సామాన్య ప్రజలు ఎంతకాలం వేచి చూడాల్సి ఉంది ఇంకా వైసీపీ వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలని ఇంకా మేము భరించాల్సిందేనా అని అడుగుతా ఉన్నారు. ఇది కూడా సరైంది కాదు.
ప్రజలు మాకు ఓటేసి గెలిపించింది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి దుర్మార్గులైనటువంటి ఎమ్మెల్యేలు, దుర్మార్గులైనటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరూ చేసినటువంటి తప్పుడు పనులని ప్రజల ముందు ఎండగట్టి వాళ్ళకు తగిన విధంగా శిక్ష పడేలాగా చేయడానికే మాకు ఓటేశారు. లేదా మాతో పనే ఉంది, మా పని మేము చేయాలి కదా. మరి ప్రజలు ఏ కోరికతో అయితే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని, తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడాలని చెప్పి మాకు ఓటేసిన తర్వాత దాన్ని వదిలిపెట్టి మేము తిరిగితే ఎలా? వందకు వంద శాతం మేము ఆ పని మీదనే ఉంటాం. గత ఐదు సంవత్సరాల్లో ఈ ఒక్క సంవత్సరం కూటమి ముందుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జరిగిన తప్పులని నుంచి తీసుకొచ్చి తప్పులను బయట పెట్టడం, తప్పు చేసిన వాళ్ళని శిక్షించడమే మా పని. ఈ రెండు పనులే చేయాల. దాంతోపాటుగా రాష్ట్ర అభివృద్ధి, ఊరిని అభివృద్ధి చేసుకోవాలి. ఇది ప్రధాన లక్ష్యం. ఇవి తప్ప ఇంకేమి చేయడానికి అవసరమే లేదని ప్రజలు నమ్ముతా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఏమి చెబితే అది చేస్తాం. దయచేసి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సూచన చేస్తా ఉన్నా, సాక్షి పత్రిక ఉంది కదా అని, టీవీ ఛానల్ ఉంది కదా అని ఏది పడితే అది చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు అన్న విషయాన్ని గమనించాల్సిందిగా నేను ఆయనకు చెప్తున్నాను.